పాలస్తీనా మిలిటెంట్ గ్రూప్ హమాస్ ఇజ్రాయెల్ బందీల అప్పగింతపై కొత్త షరతులు విధించింది. బందీలను విడుదల చేయడానికి తాము సిద్ధంగా ఉన్నామని గాజా చీఫ్ ఖలీల్ అల్ హయ్యా టెలివిజన్లో మాట్లాడుతూ ఆఫర్ ఇచ్చారు. అయితే మధ్యంతర ఒప్పందాలకు తాము ఒప్పుకునే పరిస్థితి లేదని స్పష్టం చేశారు. ఇక హమాస్ డిమాండ్ల విషయానికి వస్తే గాజాపై పూర్తి స్థాయి యుద్ధాన్ని నిలిపివేయడంతో పాటు ఇజ్రాయెల్ జైళ్లలో ఉన్నటువంటి పాలస్తీనా ఖైదీలను విడుదల చేయాలని డిమాండ్ చేశారు. అయితే ఈ డిమాండ్లకు ఇజ్రాయెల్ అంగీకరించే పరిస్థితి కనిపించడం లేదు. ప్రత్యేక కథనంలో తాజా గాజా డీల్ గురించి మరింత సమాచారాన్ని తెలుసుకుందాం.
పాలస్తీనాకు చెందిన హమాస్ మిలిటెంట్లకు ఇజ్రాయెల్కు మధ్య శాంతి చర్చలు ఇప్పటికీ ఇంకా ఒక కొలిక్కి రావడం లేదు. ఈ యుద్ధంలో గాజా పూర్తిగా నేలమట్టమైంది. హమాస్కు చెందిన సీనియర్ నాయకులు ఒకరి తర్వాత ఒకరిని ఇజ్రాయెల్ లేపేస్తూ వచ్చింది. ప్రస్తుతం హమాస్ను ముందుండి నడిపించే నాయకుడు లేకుండా పోయాడు. మధ్యవర్తిత్వం నెరవేరడానికి ద్వితీయ శ్రేణి నాయకత్వం చొరవ తీసుకోవాల్సి వస్తోంది. తాజాగా గాజా చీఫ్ ఖలీల్ అల్ హయ్యా జాతీయ టెలివిజన్లో మాట్లాడారు. కాగా ఖలీల్ హయ్యా ఇజ్రాయెల్తో కాల్పుల విరమణ ఒప్పందంపై చర్చల సందర్భంగా గతంలో గాజా తరఫున హాజరయ్యారు. కాగా టెలివిజన్లో ఆయన మాట్లాడుతూ, తమ వద్ద ఉన్న బందీలను అందర్నీ విడుదల చేస్తాం. దీనికి ఇజ్రాయెల్ వెంటనే యుద్ధాన్ని ముగించాలి. అలాగే ఇజ్రాయెల్ జైళ్లలో మగ్గుతున్న పాలస్తీనా ఖైదీలను బేషరతుగా విడుదల చేయాలనేది ఆయన డిమాండ్. అలాగే గాజాను ఇజ్రాయెల్ పునర్నిర్మించివ్వాలనే ప్రతిపాదన చేశారు. ఇక హమాస్ మాత్రం తాత్కాలిక డీల్స్కు ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించదని ఆయన స్పష్టం చేశారు. కాగా హయ్యా ఆఫర్ను ఇజ్రాయెల్ అంగీకరించే పరిస్థితి కనిపించడం లేదు. దీంతో ఇజ్రాయెల్ మరోమారు మరింత రెచ్చిపోయి గాజాపై దాడులను ముమ్మరం చేయనుందన్న అనుమానాలు బలపడుతున్నాయి. ఒక హయ్యా వాదన ఏమిటంటే, ఇజ్రాయెల్ ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహు ఆయన ప్రభుత్వం తాత్కాలిక ఒప్పందాలను కుదుర్చుకుని తమ ప్రభుత్వ ఎజెండాను అమలు చేసుకుంటున్నాయని మండిపడ్డారు. కాగా ఇజ్రాయెల్ ప్రధాన ఉద్దేశ్యం తాత్కాలికంగా కొన్ని రోజుల పాటు కాల్పుల ఒప్పందం కుదుర్చుకుని తర్వాత గాజాపై మళ్లీ యుద్ధం మొదలుపెట్టి అమాయకులను చంపడం, అక్కడి ప్రజలను ఆకలితో మలమల మార్చడం అని హయ్యా నెతన్యాహుపై ఆరోపణలు గుప్పిస్తున్నారు. ఒకవేళ తాము ఇజ్రాయెల్ జైళ్లలో ఉన్న పాలస్తీనా ఖైదీల ప్రాణాలను త్యాగం చేసినా ఇజ్రాయెల్ మాత్రం తమపై యుద్ధం ఆపదు, యథావిధిగా కొనసాగిస్తుంది. ఇజ్రాయెల్ ప్రధానమంత్రి నెతన్యాహు ఉచ్చులో తాము పడదలుచుకోలేదన్నారు హయ్యా.
ఇదిలా ఉండగా ఈజిప్ట్కు చెందిన మధ్యవర్తులు తిరిగి కాల్పుల విరమణ ఒప్పందంపై ఇజ్రాయెల్తో సంప్రదింపులు మొదలుపెట్టడానికి తమ వంతు కృషి చేస్తున్నారు. కాగా ఇరు దేశాల మధ్య జనవరిలో కుదిరిన కాల్పుల విరమణ ఒప్పందం తిరిగి పునరుద్ధరించాలని ప్రయత్నాలు మొదలుపెట్టారు. అయితే మార్చిలో కాల్పుల విరమణ ఒప్పందం నిబంధనల ఉల్లంఘన జరిగింది. ఇజ్రాయెల్ నిబంధనలు ఉల్లంఘించిందంటే కాదు కాదు హమస్ నిబంధనలు ఉల్లంఘించిందని ఇజ్రాయెల్ ఆరోపిస్తోంది. అటు తర్వాత నుంచి ఇరుపక్షాల మధ్య కాల్పుల విరమణ ఒప్పందం చర్చల్లో ఎలాంటి పురోగతి లేకుండా పోయింది. ఇదిలా ఉండగా తాజాగా హమస్ కామెంట్లు చూస్తే శాంతి చర్చల్లో వారికి ఆసక్తి లేదని, నిరంతరం హింస కొనసాగాలనేది వారి ఉద్దేశంగా కనిపిస్తోందని అమెరికా మండిపడుతోంది. కాగా అమెరికా నేషనల్ సెక్యూరిటీ కౌన్సిల్ అధికార ప్రతినిధి జేమ్స్ హెవిట్ మాత్రం వెంటనే హమస్ చెరలో ఉన్న ఇజ్రాయెల్ బందీలను విడుదల చేస్తారా లేక నరకానికి పోతారా అంటూ హెచ్చరికలు చేశారు. కాగా తాజాగా గత సోమవారం నాడు కైరోలో కాల్పుల ఒప్పందం, ఇజ్రాయెల్ బందీల విడుదల గురించి జరిగిన చర్చల్లో ఎలాంటి పురోగతి కనిపించలేదని పాలస్తీనాతో పాటు ఈజిప్షియన్ వర్గాల ద్వారా తెలిసింది. కాగా హమస్ వద్ద ఇప్పటికే 59 మంది ఇజ్రాయెల్ బందీలు ఉన్నట్లు చెబుతున్నారు. వారిలో 24 మంది ఇప్పటికీ ప్రాణాలతో బతికే ఉన్నారు. అయితే ఇజ్రాయెల్ తాజాగా హమస్ ముందు సరికొత్త ప్రతిపాదన పెట్టింది. 45 రోజుల పాటు కాల్పుల విరమణ ఒప్పందానికి అంగీకరిస్తాం, దానికి బదులు 10 మంది ఇజ్రాయెలీ బందీలను విడుదల చేయాలని డిమాండ్ తెరపైకొచ్చింది. కాగా ఈ ఆఫర్ను హమస్ తిరస్కరించింది. దీనిపై ఇజ్రాయెల్ ఆర్థిక మంత్రి బెజాలెల్ స్టోమరిచ్ ఘాటుగా స్పందించారు. ఇక హమస్కు నరకంలో గేట్లు తెరిచామని కామెంట్ చేశారు. ఇదిలా ఉండగా ఈ వారం ప్రారంభంలోనే హమస్ అధికారులు గ్లోబల్ మీడియాతో మాట్లాడుతూ ఇజ్రాయెల్ తాజా ప్రతిపాదనను తిరస్కరిస్తున్నామని తెలిపింది. అదేవిధంగా హయ్యా కూడా తాత్కాలిక కాల్పుల విరమణ ఒప్పందాన్ని అంగీకరించే ప్రసక్తి లేదని తేల్చి చెప్పారు. దీనికి బదులుగా శాశ్వత పరిష్కారానికి తాము సిద్ధంగా ఉన్నామని ఇజ్రాయెల్ తాత్కాలిక ప్రతిపాదనను హమస్ తిరస్కరించింది. తమ వద్ద ఉన్న బందీలందర్నీ విడుదల చేస్తాం, అలాగే ఎంతమంది పాలస్తీనా ఖైదీల్ని విడుదల చేస్తారో చెప్పండి, అలాగే యుద్ధానికి ముగింపు పలకాలనేది హమస్ డిమాండ్. కాగా హమస్ గతంలో కూడా యుద్ధానికి ముగింపు పలుకుతామనే ప్రతిపాదన తెరపైకి తెచ్చింది. అయినా ఆ దిశగా చర్చల్లో ఎలాంటి పురోగతి కనిపించలేదు. ఇక ఇజ్రాయెల్ మాత్రం గాజాలో హమస్ను పూర్తిగా తుడిచిపెట్టేయాలనే కసితో ఉంది. ఇప్పటికే ఇజ్రాయెల్ గాజాపై నిరంతరం దాడులు చేస్తూనే ఉంది. అక్కడ ఉన్న చివరి ఆసుపత్రిని కూడా నేలమట్టం చేసింది. కాగా ఇజ్రాయెల్ వైమానిక దాడుల్లో గాజాలో ప్రతిరోజు డజన్ల కొద్దీ అమాయకులు ప్రాణాలు కోల్పోతున్నారు. అదే సమయంలో గాజాలోకి విదేశాల నుంచి వస్తున్న దాతల సాయాన్ని ఇజ్రాయెల్ అడ్డుకుంటోంది. దీంతో ఇక్కడి ప్రజలు ఆకలితో మాడిపోవడంతో పాటు గాయాల పాలైనా చికిత్స తీసుకోవడానికి ఎలాంటి ఆసుపత్రులు కూడా అందుబాటులో లేకుండా పోయాయి.
తాజాగా గాజాలో నిర్వాసితులు ఉంటున్న టెంట్లపై కూడా దాడులు చేస్తోంది ఇజ్రాయెల్. తాజా దాడిలో కనీసం 37 మంది ప్రాణాలు కోల్పోయి ఉంటారు. ప్రాణాలు కోల్పోయిన వారిలో చాలా మంది ఇళ్లు కోల్పోయి ఇక్కడి తాత్కాలిక టెంట్లలో కాలం గడుపుతున్న అభాగ్యులు. ఇక్కడి గుడారాల్లో ఉంటున్న ప్రాంతంలో భారీ పేలుడు సంభవించి అక్కడ గుడారాలకు మంటలంటుకున్నాయి. డజన్ల కొద్దీ పాలస్తీనా పౌరులు ప్రాణాలు కోల్పోయారు. వారిలో పసిపిల్లలు ప్రాణాలు కోల్పోవడం అక్కడి వారిని కలిచివేసింది. కాగా తాజా దాడిపై ఇజ్రాయెల్ మిలిటరీ స్పందించలేదు. పూర్తి సమాచారం తెప్పించుకున్న తర్వాత స్పందిస్తామని తెలిపింది. కాగా ఇజ్రాయెల్ మిలిటరీ ప్రస్తుతం పేలుడు సంభవించిన అల్ మవాసే ప్రాంతం నుంచి ఖాళీ చేసి వెళ్లిపోవాలని ఆదేశించింది. ఇక ఇజ్రాయెల్ మిలిటరీ చెప్పేది ఏమిటంటే, గత 2 రోజుల నుంచి సుమారు 100 టార్గెట్లపై దాడులు చేశామని, అవన్నీ టెర్రరిస్టు సెల్స్ అని, అందుకే ధ్వంసం చేయాల్సి వచ్చిందని తమ చర్యను సమర్థించుకుంటోంది. ఇక గాజాలోకి వస్తున్న ఎయిడ్ ట్రక్కులను నిలపడం లేదని ఇజ్రాయెల్ సైనికులు చెబుతున్నారు. మార్చి 1వ తేదీన బందీలను విడుదల చేయించాలనే ఉద్దేశ్యంతో ఒత్తిడి తెచ్చేందుకే బయటి నుంచి వచ్చే ట్రక్కులను నిలిపివేశామని వివరణ ఇచ్చింది. కాగా 12 అతిపెద్ద ఎయిడ్ గ్రూపులు మాత్రం గాజాలోకి మానవతా దృక్పథంతో దాతలు ఇచ్చే ఆహారంతో పాటు ఇతర వస్తువులను చేర్చుదామంటే ఇజ్రాయెల్ సైనికులు అనుమతించడం లేదని చెబుతున్నారు. అక్టోబర్ 7, 2023 నుంచి మొదలైన యుద్ధంలో ఇజ్రాయెల్ ఇప్పటివరకు 51,065 మంది పాలస్తీనా పౌరులను చంపేసింది. లక్షలాది మందిని నిరాశ్రయులను చేసింది. మొత్తానికి ఇరుపక్షాలు పట్టుదలకుపోవడంతో కాల్పుల విరమణ ఒప్పందం మరింత జాప్యమవుతోంది. సామాన్య గాజా పౌరుడు వీరిద్దరి మధ్య నలిగిపోతున్నాడు.